నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. గుజరాత్లో మరొక్కసారి బుల్డోజర్స్ కి పని చెప్పారు. డెబ్బై ఐదు బుల్డోజర్లు ఏకంగా ఈసారి రెండు వేల ఐదు వందల ఇండ్లను నేలమట్టం చేశాయి. గుజరాత్లోని అహ్మదాబాద్లో అక్రమ నిర్మాణాలపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటోంది. రెండు దశల్లో రెండు వేల ఐదు వందలకు పైగా ఇండ్లను కూల్చేందుకు రంగం సిద్ధం చేసింది. చాలా వరకు ఇండ్లు బంగ్లాదేశ్ వలసదారులవని, ఆ భూములను తిరిగి స్వాధీనం చేసుకోవడం, అలాగే అక్రమ వలసదారులను అరికట్టడమే తమ లక్ష్యంగా పోలీసులు చెప్తున్నారు. ఇక పోలీసులు బుల్డోజర్లు, డంపర్లతో భారీ యంత్రాంగాన్ని ఉపయోగించుకుంటుంది గుజరాత్లోని బంగ్లాదేశీలను, రోహింగ్యాలను తరిమి కొట్టడానికి. అహ్మదాబాద్లో అక్రమ నిర్మాణాలపై మరొక్కసారి అక్కడ ప్రభుత్వం కన్నెర చేసింది. గత దఫాలో అరవై బుల్డోజర్లతో యాక్షన్ తీసుకుంటే ఈసారి ఏకంగా డెబ్బై ఐదు బుల్డోజర్లతోటి రెండు వేల ఐదు వందల ఇండ్లను నేలమట్టం చేసేసింది. అహ్మదాబాద్ యంత్రాంగం మంగళవారం చందోలా సరస్సు ప్రాంతంలో దరిదాపు రెండు లక్షల చదరపు మీటర్లో ఉన్న రెండు వేల ఐదు వందల ఇండ్లను మొత్తం మంగళవారం చందోలా సరస్సు ప్రాంతంలో పెద్ద ఎత్తున కూల్చివేసినట్టుగా కూడా తెలుస్తోంది. ఇక బంగ్లాదేశ్ జాతీయులకు చెందినవిగా భావిస్తున్నారు. ఇల్లంతా కూడా అక్కడ ఉంది మొత్తం కూడా బంగ్లాదేశ్ నుంచి రోహింగ్యాలు, అలాగే Pakistan నుంచి, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిన అక్రమ వలసదారులు అక్కడ ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఏప్రిల్ ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో మొదటిసారి మూడు వేల ఇండ్లను కూల్చేశారు. ఇప్పుడు రెండో దశలో ఆ భూములను తిరిగి స్వాధీనం చేసుకోవడంతో పాటు మరొక రెండు వేల ఐదు వందల ఇండ్లను కూడా కూల్చేసినట్టుగా తెలుస్తోంది. ఈసారి డెబ్బై ఐదు బుల్డోజర్లు, నూట యాభై డంపర్లు, అలాగే కూల్చివేతల సమయంలో ఏకంగా ఎనిమిది వేల మంది పోలీసులు పాల్గొన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇంత పెద్ద ఎత్తున బా పోలీసులు మోహరించి ఇండ్లను కూల్చివేయడం అనేది దేశవ్యాప్తంగా ఇదే మొదటిసారి. గుజరాత్ ప్రభుత్వం కూడా యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ ని ఫాలో అవుతున్నట్టుగా తెలుస్తుంది. బుల్డోజర్ బాబాగా యూపీ యోగి ఆదిత్యనాథ్ ఒక ట్రెండ్ ను సెట్ చేస్తే మిగిలిన రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఆ ట్రెండ్ ను ఫాలో అవుతూ రోహింగ్యాలకు, అక్రమ వలసదారులకు చెక్ పెడుతున్నారు. ఈ ప్రాంతంలో అక్రమ భూమి ఆక్రమణ పంతొమ్మిది వందల డెబ్బై ఎనభై నుంచే ప్రారంభమైంది. రెండు వేల రెండులో ఒక ఎన్జిఓ సియాసత్ నగర్ అనే స్థావరాన్ని స్థాపించడానికి సహాయం చేసిందని కూడా నివేదికలు చెప్తున్నాయి. ఆ తర్వాత ఈ ప్రాంతం నుంచి మానవ అక్రమ రవాణా, నకిలీ డాక్యుమెంటేషన్ నెట్వర్క్ హాట్స్పాట్ గా మారింది. రెండు వేల పది రెండు వేల ఇరవై నాలుగు మధ్య అక్రమ నిర్మాణాల వేగం మరింతగా పెరిగింది. సరస్సు సమీపంలోని ప్రభుత్వ భూమిలో వేలాది తాత్కాలిక ఇళ్లు పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చాయి. గత కొన్ని వారాలుగా గుజరాత్ పోలీసులు వేలాది మంది అక్రమ బంగ్లాదేశ్ వలసదారుల్ని అదుపులోకి తీసుకున్నారు. వీరిలో చాలా మంది అహ్మదాబాద్ లో నివసిస్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. వీరిలో ఎక్కువ సంఖ్యలో చందోలా సరస్సు ఆక్రమణ మండలాల్లో నివసిస్తున్నారని అధికారులు చెప్తున్నారు. అధికారుల లెక్కల ప్రకారం ఈ ఆపరేషన్ లక్ష్యం ప్రభుత్వ భూమిని తిరిగి పొందడం మాత్రమే కాదు, చట్ట విరుద్ధమైన వలసలను అరికట్టడం, మురికివాడల ముసుగులో పనిచేస్తున్న నేరస్తుల నెట్వర్క్లను కట్ చేయడమే తమ లక్ష్యంగా చెప్తున్నారు. ఏదేమైనా రెండో దఫాలో అత్యధికంగా డెబ్బై ఐదు బుల్డోజర్లు, నూట యాభై వెహికల్స్, ఎనిమిది వేల మంది పోలీసుల సమక్షంలో దరిదాపు చందోలా సరస్సు చుట్టుపక్కల ప్రాంతాలలో ఉన్న అక్రమ బంగ్లాదేశ్, Pakistan, అలాగే ఆఫ్ఘనిస్తాన్ రోహింగ్యాలు, అలాగే అక్రమ వలసదారులు వెళ్ళగొట్టడంతో పాటు ఎవరైతే ప్రభుత్వ భూములను ఆక్రమిస్తారో ఆ భూములను స్వాధీనం చేసుకోవడం ఒక్కటే లక్ష్యం కాదు, ఈ మురికివాడలను అడ్డాగా చేసుకొని ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడుతున్న వాళ్లకు, అలాగే ఆ నేరస్తులుగా మారుతున్న వాళ్ళకు చెక్ పెట్టడమే తమ లక్ష్యంగా అడుగులు ముందుకేసినట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా గుజరాత్ తరహాలో ప్రతి రాష్ట్రంలో కూడా ప్రక్షాళన జరగాలని చాలా మంది కోరుకుంటున్నారు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలు వైరల్ గా మారడానికి లైక్ చేయండి, షేర్ చేయండి. రైట్ వింగ్ కి సంబంధించిన వీడియోలు ప్రమోట్ అవ్వడమే చాలా తక్కువ అండి, చాలా కష్టం కూడా. ఎందుకంటే మీకు తెలుసు, నిజాలను బయటికి వెళ్ళనీయకుండా అడ్డుకోవడానికి శతవిధాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. చాలా పోరాటం చేస్తూ నిజాల్ని బయటకు తీసుకొస్తున్నాను. ఈ వీడియోస్ వైరల్గా మారడం అనేది కూడా మీ చేతుల్లోనే ఉంది. అండ్ ఆర్థికంగా చేయూతనందించి ఈ ఛానల్ని నిలబెట్టాల్సిన బాధ్యత కూడా మీ చేతుల్లోనే ఉంది. ఎందుకంటే రోజు రోజుకి మేము ఆర్థికంగా చాలా వెనకబడిపోతున్నాం. సాయం చేసే చేతి కన్నా నోటికొచ్చిన మాటలతోటి కుంగదీసే వాళ్ళే ఎక్కువైపోయారు. కాబట్టి ప్లీజ్ మీరు సపోర్ట్ చేస్తే ఈ ఛానల్తో ఎంతవరకైనా పోరాడానికి పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. సో ఆర్థికంగా సహాయం చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన సహాయం చేయొచ్చు. త్వరలోనే ఈ ఛానల్ బ్రేక్ ఈవెన్కి వెళ్ళాలి అంటే దానికి తగ్గట్టుగా ముందు కొన్ని ప్రణాళికలు ఉండాలి. దానికి ఆర్థికంతో ముడిపడి ఉంది కాబట్టి మరొకసారి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. వ్యాపారవేత్తలకు మరొక్కసారి గుర్తు చేస్తున్నామండి, చాలా మందికి చిన్న వ్యాపార ప్రకటన కోసం ఇచ్చే యాడ్ మా ఛానల్ని నిలబెడుతుంది, మీ వ్యాపారాన్ని కూడా రెండింతలు చేస్తుంది. సో వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.